హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మరువం గురించి చెప్పబోతున్నానండి. ఈ మరువం మనం కొమ్మల ద్వారా చేసుకోవచ్చు. అట్లా కాకుండా ఈజీగా ఎట్లా ఎక్కువ మొక్కలు చేసుకోవాలనేది మీకు ఈరోజు చూపిస్తాను నేను. ఇది బెంగళూరు దవనం అండి. ఈ దవనం కూడా బాగానే ఉంటుంది వాసన. అయితే దీని కొమ్మ చూడండి, చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట. మన మామూలు దవనం అయితే ఆ కొమ్మ అనేది చాలా స్వల్పంగా ఉంటుంది. ఇది కూడా కొమ్మల ద్వారా చేయొచ్చండి మొక్కల్ని. ఇది అంటే కొంచెం టెంపరేచర్ అయినా తట్టుకోగలుగుతుంది. ఇది నాటు దవనం అండి. ఇది నేను పెట్టిన తర్వాత పందికొక్కు కట్ చేసిందండి ఆ మొక్కల్ని. అయితే అది కూడా చూపిస్తున్నాను చూడండి. నేను ఆ కొమ్మల్ని అట్లాగా గుచ్చానమాట. ఇప్పుడు 6 రోజులకి ఈ కొమ్మలు అయితే చక్కగా నిలబడినాయి. ఇది కూడా కొమ్మల ద్వారా వస్తుంది మనకి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మరవము నాకు సెప్టెంబర్ నెలలో ఇంటి దగ్గర వాళ్ళు తెచ్చి ఇచ్చారండి. ఇప్పుడు డిసెంబర్ నెలకి కుండీ నిండా అయిపోయింది చూడండి. ఇది కుండీ నిండా అవటమే కాదు, దీనిలో చాలా మొక్కలు కూడా ఉన్నాయండి. అవి నేను ఎట్లా చేశాను అనేది మీకు చూపిస్తాను. నాకైతే 2 చిన్న కొమ్మలు తెచ్చి ఇచ్చారండి ఇంటి దగ్గర వాళ్ళు. ఆ 2 చిన్న కొమ్మలు బ్రతుకుతాయో లేదనుకున్నాను, కానీ అవి బ్రతికినాయి, చాలా మొక్కలైనవి. కుండీ నిండా నాకు మరువం అనేది వచ్చేసిందండి. అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే మరువం కానీ దవనం కానీ పెట్టుకుంటే సెప్టెంబర్ నెలలో పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి డిసెంబర్ నెల కల్లా ఇట్లా కుండీ నిండా చక్కగా వచ్చేస్తుంది, నేను చెప్పిన పద్ధతిలో మీరు చేస్తే. అయితే మనకి వేసవకాలం అయితే మాత్రం ఈ మరువం ఎక్కువ టెంపరేచర్కి ఉండలేదండి. కొంచెం సెమీ షేడ్లోనే పెట్టుకోండి. వాటర్ కూడా ఎక్కువ ఇచ్చారనుకోండి మీరు, అది వేరుకుళ్ళు అనేది వచ్చేస్తుంది. వాటర్ చూసుకొని ఇవ్వండి. ఇప్పుడు నేను ఈ కుండీలో ఉన్న కొమ్మలన్నింటినీ కూడా కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేస్తే నేను చేసిన మొక్కలు అనేవి నేను మీకు చూపించగలుగుతాను. అట్లాగే కాదండి, మనకి పెరిగిన తర్వాత ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే చక్కగా పెరుగుతూ ఉంటుంది మళ్ళీ మళ్ళీ. అంటే మనం మంచి ద్రావణాలు అనేవి ఇచ్చేస్తే కనుక. చూడండి నేను ఎంత కట్ చేశానో. ఇవి చక్కగా పువ్వుల్లో వేసి కట్టుకోవచ్చు. ఈ వాసన మనకి మనసుకి చాలా ప్రశాంతతనిస్తుంది అనమాట, మంచి వాసన. ఇప్పుడు మీకు నేను ఇంతకుముందు ఏ మొక్కని పెట్టాను అనేది కూడా మీకు చూపిస్తాను. దానిలో చాలా మొక్కలు అనేవి ఉన్నాయండి. అంటే ఈ మొక్కను నేను ఎట్లా పెట్టాను అనేది మీకు చూపిస్తాను. ఈ మొక్కలు తీసే ముందు మీకు అంతకుముందు ఉన్న మొక్క ఎట్లా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇదండి నేను అసలు ఫస్ట్లో ఇప్పుడు మీకు చూపించిన మొక్క ఇదన్నమాట. అసలు నేను ఫస్ట్లో పెట్టింది ఇదిగోండి. ఈ 2 చిన్న కొమ్మలు నేను పెడితే ఇప్పుడు నాకు ఈ కుండీలో ఇట్లా అయ్యిందండి ఒక నెల తర్వాతకి.
అంటే నేను నవంబర్ నెలలో ఇచ్చేసాను, అంటే సెప్టెంబర్ నెలలో పెట్టాను కాబట్టి నవంబర్ అంటే ఒక 2 నెలలకి. ఇదిగోండి, ఇది ఈ 2 కొమ్మలు కొంచెం పెరిగినాయి, దానికి చుట్టూ కూడా కొన్ని కొమ్మలు అయితే వచ్చినాయి. ఆ 2 కొమ్మల్ని నేను తీసేసాను. అయితే మనం కొమ్మలతో పెట్టుకుంటే కొంచెం అట్లా కట్ చేసుకొని గుచ్చితే అవి కొన్ని అయితే మొక్కలు అవుతాయి, కొన్ని అయితే అవ్వండి. అందుకోసం నేనేం చేయాలనుకున్నానంటే అసలు కట్ చేయకుండా కొమ్మల ద్వారా కాకుండా మనం అసలు కట్ చేయకుండానే మొక్కలు ఎట్లా చేయాలి అనేది నేను చేశాను. అది సక్సెస్ అయింది కాబట్టి మీకు ఈరోజు నేను చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇట్లాగా కుండీలో మనకి ఇట్లా కొమ్మలు అనేవి వచ్చినప్పుడు ఈ మరువంకి మీ దగ్గర ఉన్న మొక్కకు కానీ ఇట్లా వచ్చినాయి అనుకోండి, మీరు ఇట్లా చేయండి, చాలా కొత్త మొక్కలు అవుతాయి. ఇప్పుడు కుండీలో మట్టిని కొంచెం అట్లా పై పైన తీయండి, మరీ లోతుకు కాదు, వేరు మాత్రం కదలనివ్వబాకండి. కొంచెం అట్లా పై పైన తీసారంటే మీరు చక్కగా ఈ కొమ్మల్ని ఇట్లాగా ఆ మట్టిలోకి పెట్టేసుకోండి. చుట్టూ ఉన్న కొమ్మలన్నిటినీ కూడా అట్లా చక్కగా పెట్టేసుకొని దాని మీద మళ్ళీ మీరు కొంచెం మట్టి వేసుకోండి. నేనేం చేశానంటే మళ్ళీ ఒకవేళ కొమ్మలు వేస్తుందేమోనని చెప్పి చిన్న చిన్న రాళ్ళు కూడా పెట్టానండి. చిన్నవి అంటే చాలా చిన్నవి, గులక రాళ్ళు లాంటివి. ఇట్లా నేను ఆ విడిగా ఉన్న కొమ్మలన్నిటిని కూడా, అంటే బాగా పెరిగిన కొమ్మలన్నిటిని కూడా అట్లా మట్టిలో పెట్టేశాను అనమాట. దాని మీద కొంచెం మట్టి వేసాను పైన. వేసిన తర్వాత మళ్ళీ ఏం చేశాను అనేది మీకు చెప్తాను. అవి పైకి లేవకుండా చూసుకోండి మీరు. ఇప్పుడు ఇది నేను చూపించేది కోకోపీట్ అండి. అది పైన అట్లా వేసేసాను అనమాట. ఇది వేయటం వల్ల ఏంటంటే మనకి ఇది మొక్కకి తేమని అందించటమే కాకుండా ఆ రూట్స్ అనేవి చక్కగా తొందరగా ఫామ్ అవటానికి ఉపయోగపడుతుంది. దీనికి బలాన్ని కూడా ఇస్తుందండి ఈ కోకోపీట్ అనేది. అది వేసి కొంచెం అట్లా అదిమేయండి, దాన్ని వేసి అట్లా వదిలేయకుండా. అదిమిన తర్వాత మీరు నీళ్ళు కూడా ఫోర్స్గా పోయొద్దు, కొంచెంగా అట్లా చేయండి, నీళ్ళు అనేవి చల్లండి అంతే. మీరు ఒక వారం రోజులు కానీ అట్లా చల్లారంటే అట్లా నేను పోసినట్టు పోయండి, ఇక కొమ్మలు అనేవి మీకు పైకి లేవవు. ఇక నేనైతే ఇది నవంబర్ 18న పెట్టానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఆ మరువం ఎట్లా ఉంది అంటే ఇది ఫస్ట్ పెట్టినప్పుడు ఇట్లా ఉంది, ఇప్పుడు తర్వాత ఎట్లా ఉంది, దాని మొక్కలు రెడీ అయినాయా లేదా అనేది కూడా మీకు ఇప్పుడు నేను తీసి చూపిస్తాను చూడండి. అది చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇదిగోండి, ఇప్పుడు ప్రజెంట్ ఈ మరువం ఇట్లా ఉందన్నమాట. దీనికి మొక్కలు అంటే చుట్టూ ఉన్న నేను కట్ చేశాను కదా కొమ్మలన్నిటినీ, ఇప్పుడు ఈ మొక్కల్ని తీసి మీకు చూపిస్తాను. అంటే నేను నవంబర్ 18న పెడితే డిసెంబరు 28న నేను వీటిని తీస్తున్నానండి.
రెడీ అయిన మొక్కల్ని వాటికి రూట్స్ ఎట్లా వచ్చినాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. మీ దగ్గర మరువం మొక్క ఉంటే మీరు కానీ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే అసలు ఎన్ని మొక్కలు అవుతాయో మీకు. అసలు ఒకవేళ మీ దగ్గర అసలు మొక్క పోయినా కూడా బోల్డ్ మొక్కలు ఉంటాయి అన్నమాట. చూడండి, నెమ్మదిగా తీయండి, ఎందుకంటే ఈ కొమ్మ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అది కూడా చూడండి, రూట్స్ ఎంత బాగా వచ్చినాయో. నేను పెట్టిన చిన్న రాయి కూడా కనపడుతుంది చూడండి, ఆ రాతికి కూడా చుట్టుకున్నాయి ఆ వేర్లు అనేవి. అంత బాగా వచ్చినాయండి రూట్స్. మనము కొమ్మలు పెట్టినప్పుడు ఒక్కోసారి అవి బ్రతకవు, పోతాయి. ఇప్పుడు ఇట్లా కనుక చేసామంటే కనుక రూట్స్ అంత బాగా వస్తాయి. వాటిని చూస్తే మనకు అసలు ఎంత హ్యాపీ అంటే చెప్పలేమన్నమాట. అసలు ఎవరికైనా సరే మీరు తెలిసిన వాళ్ళకైనా ఇవ్వచ్చు, లేదంటే మీరు కూడా ఎన్ని మొక్కలైనా చేసుకోవచ్చు. చూడండి ఎన్ని కొమ్మలు నేను పెట్టిన ప్రతి కొమ్మకి కూడా రూట్స్ అనేవి వచ్చినాయండి అంత బాగా. ఇప్పుడు వీటన్నిటిని తీసి నేను మళ్ళీ వేరే పెడతాను, అది కూడా మీకు చూపిస్తాను. దీనికి పోషక ద్రావణం ఏమి ఇవ్వాలి అనేది కూడా మీకు చూపిస్తాను నేను, అది కూడా చూద్దురు కానీ. ఇదిగోండి రూట్స్ చూడండి, అసలు ఆ రూట్స్ చూస్తే ఎంత ముచ్చటేస్తుందో, ఇంత బాగా వచ్చినాయి ఆ వేర్లు మనం చేసిన దానికని. అది ఇప్పుడు కట్ చేసి నేను వేరే మళ్ళీ డబ్బాల్లో చిన్న వాటిల్లో పెడతాను అన్నమాట. ఇప్పుడు దీనికి ఓ పోషక ద్రావణం నేను ఎప్పుడూ ఇచ్చేది ఏంటనేది మీకు చూపిస్తాను, మీరు అది చేసుకొని ఇవ్వండి. అది నేను మీకు ఇంతకుముందు చూపించిందే చామంతికి చూపించాను, అదే ద్రావణాన్ని నేను దీనికి ఇస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ మొక్కలన్నింటినీ కూడా నేను వేరే పెట్టేస్తున్నాను. అది కూడా ఎట్లా పెడుతున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇట్లా మొక్కలు చేసుకుంటే మీరు ఆ పద్ధతిలో పెట్టారనుకోండి, మీకు బోల్డ్ మొక్కలు అవుతాయి చక్కగా. ఇంకా మళ్ళీ కుండీలు కుండీలు మరువం అనేది మీకు వచ్చేస్తుందండి. అసలు మనం బజార్లో కొనాల్సిన అవసరమే ఉండదన్నమాట. వేసవికాలం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు, ఈ మొక్కను చూసుకుంటే చాలు, ఇది మనకు దగ్గర ఎప్పుడూ ఉంటుంది. ఎన్ని మొక్కలైనాయో చూడండి. ఇప్పుడు నేను ఇచ్చే ఈ ద్రావణం ఏంటంటే, నేను చామంతికి చూపించాను, కొత్తగా నర్సరీ నుంచి తెచ్చిన చామంతికి ఇచ్చే ద్రావణము అదే దీనికి కూడా ఇస్తానండి. ఇది ఇవ్వటం వలన రూట్స్ అనేవి బాగా ఫామ్ అవుతాయి, చక్కగా మొక్కకి కొమ్మలు అనేవి కూడా బాగా వస్తాయి. మనకి మరవంకి పూలు అనేవి కాదు కావాల్సింది, రూట్స్ పెరగాలి, కొమ్మలు రావాలి అంతే. ఇప్పుడు నేను పెట్టేది ఒక సుమారుగా ఇది 2 ఇంచులు ఉంటుందేమోనండి, చిన్న పాట్ ఇది. దీనిలో పాటింగ్ మిక్స్ ఏంటంటే మట్టి ఇసుక ఈక్వల్ రేషియోలో తీసుకున్నాను, ఇంకా అంతే, దానిలో ఏమీ కలపలేదు. ఇవి చిన్నవి కదా, అందుకని నేను ఇంకా అంతకంటే వేరే ఏది కూడా దీనిలో కలపట్లేదు. ఈ చిన్న చిన్న రూట్స్ ఉన్నాయి, అందుకే జాగ్రత్తగా పెట్టాలి. మీరు పెట్టడం కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఆ రూట్స్ అనేవి మీరు అసలు ఊడిపోకూడదు, అవి ఊరికే ఊడిపోతాయి కూడా అండి. ఆ రూట్స్ చాలా సన్నగా ఉన్నాయి కదా, ఇట్లా పెట్టండి మీరు కుండీలో పెట్టేటప్పుడు, అట్లా రౌండ్గా ఆ మట్టిలో ఉండేటట్టు పెట్టండి, అంతేగాని నిలువుగా పెట్టద్దు. మీరు ఆ రాయి నేను పెట్టిన రాయండి అది.
అది కూడా దానిలోనే పెట్టేస్తున్నాను. చూడండి, ఇట్లా రౌండ్గా పెట్టి దీని మీద మళ్ళీ ఆ మట్టి అనేది వేసేస్తున్నాను అనమాట. మీరు ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో వేసవి కాలంలో చేసినా కూడా మీకు మొక్కలు అనేవి వచ్చేస్తాయండి. ఈ మీరు కావాలంటే ఇంకో 4 కుండీలకైనా పెట్టుకోవచ్చు ఇన్ని మొక్కల్ని, కానీ నేను 2 కుండీల్లోనే పెడుతున్నాను, అంటే చిన్న పాట్లలో. వీటి కొంచెం పెద్దవి అయిన తర్వాత ఇవి నేను మళ్ళీ ఇంకా కొంచెం 5 ఇంచు పాట్లో మారుస్తానండి. అప్పుడైతే ఇంకా బాగా పెరుగుతుంది. అట్లా కొంచెం కొంచెంగా మనం పెంచుకుంటూ వెళ్ళాలి. 8 ఇంచు కుండీ సరిపోద్దండి కొంచెం పెద్ద మొక్కకైతే, ఇంకంతే. ఇవిగోండి, ఇన్నైతే నేను ఈ చిన్న పాట్లో పెడుతున్నాను అనమాట. ఇవి పెరిగిన తర్వాత మళ్ళీ వేరే నేను ఇంకో కొంచెం పెద్ద పాటలోకి మార్చుకుంటాను. మీరు పెట్టడం అయితే నేను చూపించిన పద్ధతిలో పెట్టండి, మీకు చక్కగా ఈ మొక్కలు కూడా మళ్ళీ మనం చేసుకున్న మొక్కలు కూడా పెరుగుతాయి. వీటికి ద్రావణాలు అనేవి మాత్రం మీరు మొక్క బాగా పెరిగిన తర్వాతే ఇవ్వండి, ముందైతే ఇవ్వద్దు. మీరు మరీ ఎండ అంటే మీరు ఎండగా ఉన్నప్పుడు కనుక చేస్తే, ఇప్పుడంటే చలికాలం నేను చూపించింది, వేసవకాలంలో అనుకోండి మీకు మొక్కలు రెడీ అయితే వర్షాలు పడేటప్పుడే తీసుకోండి, అంతేగాని ముందుకు ముందే తీయొద్దు. ఇదిగోండి, తర్వాత రోజు ఈ మొక్కలు ఇట్లా ఉన్నాయి. మీరు నీళ్లు పోసేటప్పుడు ఫోర్స్గా పోయవాకండి, కొంచెం నెమ్మదిగా అట్లా చల్లుకోండి అంతే. వీటిని మరీ ఎక్కువ ఎండలో అయితే పెట్టద్దు, సెమీ షేడ్లో పెట్టుకోండి. ఒక నెల రోజుల తర్వాత మనం వేరే పాట్లోకి మార్చు.